नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ గోపిశెట్టి నిరంజన్ నియమితులైన సందర్భంగా ఖైరతాబాద్లోని బీసీ కమిషన్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నీటిపారుదల మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు వి హనుమంతరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ అధికారంలోకి వచ్చిన ప్రజాప్రభుత్వం వేగవంతంగా కులగణన చేపట్టిందని తెలిపారు. మరియు కాంగ్రెస్ పాలనలోనే ఓబీసీలకు సముచిత స్థానం దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యంగా బీసీ కమిషన్ చైర్మన్ అయినటువంటి మా మిత్రుడు, సోదరుడు, యువజన కాంగ్రెస్ నుంచి, విద్యార్థి నుంచి అంచెలంచెలుగా ఈనాడు చైర్మన్ కావడం, వారెంబడి రాపోలు జయప్రకాష్ ఎన్నో రోజుల నుంచి కాంగ్రెస్లో కార్యకర్తగా పనిచేసినటువంటి వ్యక్తి, అదేవిధంగా మీడియాలో సురేందర్ స్థానిక ఆంధ్రభూమిలో చేసినట్టు, అదేవిధంగా సోదరిమణి బాలలక్ష్మి గారు, ఈ ముగ్గురు మెంబర్స్. ఇవాళ యావత్ భారతదేశంలో ఒక చర్చ జరుగుతుంది. ఎందుకంటే బీసీ కమిషన్ కు చాలా పవర్స్ ఉన్నాయి. ఆ పవర్స్ ఏమిటంటే, ఇవాళ దేశంలో ఎప్పుడైతే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచినటువంటి ఆలోచన, రైతుల సమస్య, నిరుద్యోగుల సమస్య, ఆఖరికి అట్టడుగు ఉండే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు కింది స్థాయిలో ఏ విధంగా వాళ్ళ జీవితాలు గడుపుతుందని తెలుసుకొని క్యాస్ట్ వైజ్ సెన్సస్ అన్నాడు. యావత్ భారతదేశంలో 1931లో అయింది ఒకసారి కులగణ. ఇవాళ రాహుల్ గాంధీ గారు ఒకే కార్యక్రమంలో ఉన్నాడు, ఎక్కడికి పోయినా కులగణ జరగాలంటున్నాడు, పార్లమెంట్ లోపల కానీ పార్లమెంట్ బయట. ఇవాళ మా అందరి మీద, ముఖ్యంగా బీసీ కమిషన్ మీద ఎక్కువగా వారి దృష్టి ఉన్నది. వారు ఎలాంటి రిపోర్ట్ ఇస్తారు అనేది ఒకటి. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, వారు క్యాబినెట్ ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారికి చెప్పేది ఒకటే, కులగణ ఎంత తొందరగా జరగాలి. ఎందుకంటే మీరు అసెంబ్లీలో బిల్లు పాస్ చేశారు, దానికి 150 కోట్లు రిలీజ్ కూడా చేశారు ఏది అసెంబ్లీలో. కులగన ఎంత తొందరగా మొదలు పెడితే ఆ తర్వాతనే ఏది పంచాయతీరాజ్ నగరపాలిక బిల్లు పెట్టాలని. ఇవాళ దేశంలో మీ అందరికీ తెలుసు, ఎక్కడికి పోయినా పార్లమెంటులో ఆయన వ్యతిరేకంగా మాట్లాడినటువంటి ఠాకూర్ గారు కూడా అన్నాడు, నీ కులమే తెలియదు, నువ్వు కులగన అంటే నువ్వు ఏమన్నా చెప్పు, నేను కులగన చేసి తీరుతా అన్నటువంటి ఏకైక నాయకుడు భారతదేశంలో ఆయన రాహుల్ గాంధీ. అందుగురించి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులలో మీకు తెలుసు, ఎవరైతే మన గతంలో ప్రకాష్, ఆయన పేరేంటి, నేనే మన నేనే మన సర్వే ఇది ఎలక్షన్ సర్వే చేస్తాడు కదా, ఏం పేరు ఆయన పేరు? ప్రశాంత్ కిషోర్. చాలా బాగా చెప్పిండు ఆయన. రాహుల్ గాంధీ గారికి నిన్నటి వరకు దేశంలో ఎన్నో రోజుల నుంచి ప్రభుత్వంలో ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ తర్వాత వారికి ఒక ఆలోచన వచ్చింది. కానీ రాహుల్ గాంధీ గారు ఎప్పుడు కూడా 10 ఏళ్లలో కులగన గురించి మాట్లాడలే. కానీ ఒకటి మంచి పని జరిగింది. కన్యాకుమారి నుంచి కశ్మీర్ తర్వాత తిరిగిన తర్వాత కులగన చెయ్యాలన్నాడు. ఆయన ఒకటే అన్నాడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ రాష్ట్రాలలో తెలంగాణ కానీ కర్ణాటక కానీ హిమాచల్ ప్రదేశ్లో మొదలు పెట్టమన్నాడు. ఎందుకంటే ఇది చేస్తేనే రేపు పార్లమెంట్లో మాట్లాడే హక్కు ఉంటుంది. పార్లమెంట్లో అందరి పార్లమెంటు మెంబర్ల సపోర్ట్ తీసుకోవాలి. గతంలో యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ నాయకత్వంలో మన్మోహన్ సింగ్ చెప్పి ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ సుప్రీంకోర్టు కొట్టేస్తే పార్లమెంట్లో బిల్లు పెట్టారు. అందుగురించి నా ఉద్దేశంలో మొదలు మన దగ్గర రావాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రంలో 4 ఏళ్లలో ముఖ్యమంత్రి అయినా నేను ఎవరిని చూడలే, నిజం చెప్తున్నా. ఒకసారి మంత్రి గారే డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయింది కాబట్టి ఈ క్రెడిట్ కూడా, కులగన చేసే క్రెడిట్ కూడా మొదలు ఇక్కడనే మొదలు పెట్టాలి. దానికి నిరంజన్ గారి అధ్యక్షతలో, మెంబర్ల అధ్యక్షతలో తొందరగా మొదలు పెడితే ఎంతసేపు అందరి దగ్గర ఇవాళ రికార్డు ఉన్నది. ఇట్లా ఇవాళ ఏది సెల్ ఫోన్లు ఇట్లా కొట్టగానే తండ్రి పేరు, తల్లి పేరు, ఎంతమంది ఉన్నారో అన్నీ వస్తున్నాయి. కానీ పక్క కాలంలో ముదిరాజ, యాదవ, కుర్మన అని రాసేది ఒకటే ఉంటది. కాబట్టి దాన్ని బట్టి జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. జిస్కా స్ట్రెంత్ జాదా రైతా, ఎవరైనా అంకెల మీద మెజార్టీ మీదనే ముఖ్యమంత్రులు అవుతారు, ప్రధానమంత్రులు అవుతారు. కాబట్టి ఆ సంఖ్యను పెంచితే తప్పనిసరిగా మాకు న్యాయం జరుగుతుంది. కులగన జరగాలి, అది ఇక్కడి నుంచే స్టార్ట్ కావాలంటున్నా. ఎందుకంటే మొట్టమొదటి ఈడ కేసీఆర్ ప్రభుత్వాన్ని 4, 8 ఏళ్లలో 10 ఏళ్లలో బయటికి పంపించి వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఇక్కడనే ఆయన క్రెడిట్ తీసుకోవాలి. ఎంత తొందరగా చేయడానికి ముఖ్యంగా మా నిరంజన్ గారు, వారి కమిటీ మెంబర్స్ తొందరగా రిపోర్ట్ ఇవ్వాలి, మొదలు పెట్టాలి. లేకుంటే కులగణన జరగకుంటే మీరు ఎన్నికలు పెడితే దానికి రాహుల్ గాంధీకి అన్యాయం జరుగుతుందని అంటారు. అందుగురించే నేను పిసిసి ప్రెసిడెంట్ కూడా అడగలే, 2 సార్లు నాకు ఎంపీ టికెట్ ఇయ్యలే, అయినా ఈ నాకు ఇస్తా అన్నాడు. ఏది పేపర్లు రాసింది, ఈ కమిషన్ నాకు వద్దురా ఈ కమిషను మా మిత్రుడు నిరంజన్కి ఇస్తే పర్వాలే అనుకున్నా, అదే జరిగింది, నాకు సంతోషం. కానీ నాకు కేంద్రంలో యావత్ భారతదేశంలో తిరిగే శక్తి నాకున్నది. అయితే ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా అక్కడ ఉంటే రాహుల్ గాంధీ గారి స్వప్న ఏదైతే ఆలోచన ఉందో కులగణన జరుగుతూనే అప్పుడే న్యాయం జరుగుతుంది. అప్పటి వరకు మేము ఢిల్లీలో ఉండి పోరాడుతాము. ఇక్కడ తప్పనిసరిగా మీ కమిటీ మెంబర్స్ ఇమీడియట్గా రిపోర్ట్ ఇవ్వాలి, ఇమీడియట్గా మొదలు పెట్టాలి. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు ఇదే మాట్లాడుతూ ఆఖరుకు ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా అన్నారా కులగణన జరగాలని, వాళ్ళలో కూడా మార్పు వచ్చింది. ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళు రిజర్వేషన్కు వ్యతిరేకంగా ఉండదు. యూపీ బీహార్ ఎన్నికల్లో కులగణన ఏది దాని మీద రివ్యూ చేయమంటే ప్రజలు ఓడగొట్టారు. కనుక జనంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి సోనియా గాంధీ గారి 6వ డిక్లరేషన్ కానీ బీసీలు అందరూ వేసిండు కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గెలిచిండు, లేకుంటే అది సంఖ్య ఎంత ఉన్నదా బాబు. కనుక నా ఉద్దేశంలో కులగణన జరగాలి, కులగణన జరిగితేనే న్యాయం జరుగుతుంది. ఫ్యూచర్లో తప్పు.
జర్నలిజంలో ఒక ఆథర్గా మంచి పేరు సంపాదించిన తిరుమలగిరి సురేందర్ గారు, ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ కీలక సభ్యురాలు సోదరిమణి శ్రీమతి బాలలక్ష్మి గారు, మాజీ బీసీ కమిషన్ చైర్మన్ గారు, కన్వీనర్ గారు, అదేవిధంగా ఈ కమిషన్కి సెక్రటరీ గారు, ప్రియమైన మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను ఈరోజు చాలా సంతోషిస్తున్నాను. ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, రాష్ట్రంలో ఇన్ఛార్జు, ముఖ్యమంత్రి, డిప్యూటీ చీఫ్ మినిస్టరు అందరూ కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకున్న పట్ల వారికి నా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. బీసీ కమిషన్కి ఒక 4 దశాబ్దాల పాటు కాంగ్రెస్ పార్టీకి ఎంతో సిన్సియారిటీతో, కమిట్మెంట్తో, బీసీ కాజ్కి ఎంతో కమిట్మెంట్తో పనిచేసిన నిరంజన్ గారిని బీసీ కమిషన్ చైర్మన్ వేయడం ఇది really it's a great decision, it's a very good decision. అదేవిధంగా మరి రాపోలు జయప్రకాష్ గారు, తిరుమలగిరి సురేందర్ గారు, శ్రీమతి బాలలక్ష్మి గారు కూడా మెంబర్స్గా నియమించడం కూడా ఇది సరైన నిర్ణయంగా నేను వ్యక్తిగతంగా ఒక కాంగ్రెస్ వాదిగా భావిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం కోసం, సోషల్ జస్టిస్ కోసం కట్టుబడి ఉంది. మా ప్రియతమ నాయకుడు, కాబోయే భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు సామాజిక న్యాయం పట్ల, ఈ క్యాస్ట్ సెన్సెస్ కులగణన పట్ల గత కొన్ని ఏళ్లుగా ప్రతి ప్లాట్ఫామ్ పై, ప్రతి విషయంలో కూడా పార్లమెంట్లో బయట మాట్లాడుతున్న విషయం, దానికి యావత్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు కట్టుబడిన విషయం నేను మొత్తం తెలంగాణ ప్రజానీకాన్ని తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా మరి నిరంజన్ గారి ఆధ్వర్యంలో ఈ బీసీ కమిషన్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన క్యాస్ట్ సెన్సెస్ చేపడతామని చెప్పి కూడా నేను ఈ వేదిక ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకాన్ని తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయి నుంచి మా అధ్యక్షుడు ఖార్గే గారు, మా ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారు, మా ప్రియతమ నాయకుడు సోనియా గాంధీ గారి నుంచి, రాహుల్ గాంధీ గారి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, పిసిసి ప్రెసిడెంట్, నూతనంగా నియమించిన పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు, మేమందరం కూడా సామాజిక న్యాయానికి, సోషల్ జస్టిస్కి కట్టుబడి ఉన్న విషయం ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. దానికి మరో ఉదాహరణ రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన మరి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మరి మహేష్ కుమార్ గౌడ్ గారిని కూడా ఏఐసిసి నియమించిన విషయం కూడా నేను ఈ సందర్భంగా ప్రస్తావిస్తూ, ఆ విషయంలో కూడా నేను కూడా ఏఐసిసికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము అందరం కలిసి ఏదైతే ఇప్పుడు పెద్దలు హనుమంతరావు గారు చెప్పిండ్రో, ఈ సామాజిక న్యాయం యొక్క ఈ దారిలోనే నడుస్తాము.
जिसका इतना हिस्सा उतनी उसकी भागीदारी. కాంగ్రెస్ పార్టీ ఈ రాహుల్ గాంధీ గారి మాటలతో కట్టుబడి ఉన్నాం. ఈ ప్రభుత్వం కూడా, ప్రభుత్వంలో పార్టీలో అన్ని విధాల సామాజిక న్యాయం ఉంటుంది. ఓబీసీలకి అన్ని చోట్ల సముచిత స్థానం, గౌరవం, మర్యాద, మరి అదేవిధంగా ప్రభుత్వంలో అన్ని పథకాల్లో, ప్రభుత్వంలో అన్ని పదవుల్లో, పార్టీల్లో అన్ని స్థాయిల్లో మరి గుర్తింపు, గౌరవం, మర్యాద, స్థానం ఉంటుందని చెప్పి కూడా నేను మరోమారు మనవి చేస్తున్నాను. తప్పనిసరిగా మీరు ఎప్పటికప్పుడు మాకు గుర్తు చేయండి. ప్రభుత్వం ద్వారా కూడా ఓబీసీలకి ఈ ప్రభుత్వం డిసెంబర్ 7, 2023లో ప్రమాణ స్వీకారం చేసినాం. చేసిన రోజు నుంచి కూడా అన్ని విధాలుగా బీసీలకు న్యాయం చేసే సంపూర్ణ ప్రయత్నం చేస్తున్నాం. ఏదైనా విషయాల్లో ఇంకా చేసి ఉంటే తప్పనిసరిగా చెప్పండి, తప్పనిసరిగా క్యాబినెట్లో చర్చకు పెట్టి చేస్తామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ బీసీ కమిషన్ ద్వారా రాష్ట్రంలో మరి నిరంజన్ గారి ఆధ్వర్యంలో మరి వారు ఈ పోస్ట్కి హుందాతనం, గౌరవం తీసుకొస్తారని చెప్పి నాకు సంపూర్ణ నమ్మకం, విశ్వాసం. వారిని నేను గత 30 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీలో చూస్తున్నా. అత్యంత నిజాయితీతో, త్యాగంతో ప్రజా జీవితంలో వారు కొనసాగే నిరంజన్ గారిని బీసీ కమిషన్ చైర్మన్ వేయడం కూడా చాలా అభినందనీయం. వారి ద్వారా బీసీ కమిషన్ ప్రతి విషయంలో కూడా బీసీలకు న్యాయం జరిగే విధంగా మరి ముందుకు పోతుందని చెప్పి మనం చేస్తూ, మరి నా స్థాయిలో వ్యక్తిగతంగా రాష్ట్రంలో కేబినెట్ మంత్రిగా, ఒక కాంగ్రెస్ వాదిగా ఈ బీసీ కమిషన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా బీసీలకి సంపూర్ణ న్యాయం జరుగుతుంది. ప్రభుత్వంలో పార్టీలో సామాజిక న్యాయం పాటిస్తాం, కులగణన చేస్తామని చెప్పి నేను మనవి చేస్తూ నన్ను ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా చైర్మన్ని, మెంబర్స్ని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.